నేను ఇచ్చేది లైఫ్ టైం ఛాలెంజ్. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలోనే పుట్టాడు.
యేసు పుట్టక ముందు పరలోకం లేదు. యేసు పుట్టక ముందు పరలోకమే లేదు. పరలోకం
యేసు ప్రభు గారు పరలోకంలోనే పుట్టాడు, పరలోకంలోనే పుట్టాడు. కాదంటే నేను ఊరుకోను, తప్పనిసరిగా వస్తాను మాట్లాడడానికి. యేసు
యేసును కన కన్న తర్వాతే జరుగుతుంది పరలోకం. దేవుడు
పుట్టలేదు అని మీరు చూపిస్తున్న రిఫరెన్స్లో దేవుని బిడ్డలారా, అందులో మీకు అర్థం కాని విషయాలు కూడా ఉన్నాయి. నేను ఇంత ధైర్యంగా చెప్తున్నాను. పరలోకానికంటే ముందు లేడు, పరలోకం వచ్చిన తర్వాత ఆయన పుట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. నేను ఇచ్చేది లైఫ్ టైం ఛాలెంజ్. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలోనే పుట్టాడు. పుట్టలేదు అని మీరు చూపిస్తున్న రిఫరెన్స్లో దేవుని బిడ్డలారా, అందులో మీకు అర్థం కాని విషయాలు కూడా ఉన్నాయి. నేను ఇంత ధైర్యంగా చెప్తున్నాను. యేసుప్రభు గారు ఏమా పరలోకానికంటే ముందు లేడు, పరలోకం వచ్చిన తర్వాత ఆయన పుట్టాడు. ఇంత ధైర్యంగా చెప్తున్నాను నేను. వాక్యాలు లేఖనాలు మీకే కాదు, మాకు తెలుసు. నేను బైబిల్ సాధారణంగా చదవను, సింపుల్గా చదవను, తొందరపడను, సాధారణంగా ఎవరిని విమర్శించను. ఎందుకంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు విమర్శించరు, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు కదలకుండా మెదలకుండా ఉంటారు. అది నేర్చుకోవాలి.
యోహాను సువార్త ఒకటో అధ్యాయం, ఇది పట్టుకోండి అది పట్టుకోండి. యోహాను సువార్త ఒకటి రెండవ వచనం. యోహాను సువార్త ఒకటి రెండవ వచనము.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు.
ఆ అవును, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యేసు పుట్టక ముందు పరలోకం లేదు. యేసు పుట్టక ముందు పరలోకమే లేదు. పరలోకమే లేదు అంటే ఎవరున్నారు? తండ్రైన దేవుడే ఉన్నాడు ఒంటరిగా, ఆయన మాత్రమే వసించుచు యేసును కన్నాడు. యేసును కన కన్న తర్వాతే జరుగుతుంది పరలోకం. ఏం చెప్పాడండి? పరలోకమే లేదు. ఎప్పుడు పుట్టింది పరలోకం? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అంటే యేసు పుట్టాలి. అప్పుడు యేసు పుట్టిన తర్వాత దేవుడు ఏం చేశాడట?